హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mana family cooking's. Friends, ఈరోజు మన ఫ్యామిలీ కుకింగ్లో egg fried rice అండి. మా బాబుకి ఈరోజు లంచ్కి అయితే egg fried rice చేశాను. అది ఎలా చేశాను అనేది వీడియో పూర్తిగా చూసేసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాను తీసుకొని దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు టమాటా కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత ఇక్కడైతే నేను eggs అయితే ఈ విధంగా కప్పులో కొట్టి అయితే వేసుకుంటానండి. డైరెక్ట్గా వేసుకున్నామంటే ఎగ్ ఏమైనా పాడైతే మొత్తం కర్రీ అంతా కూడా పాడైపోతుంది కదా. ఇప్పుడు వీటిని స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోండి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ముందుగా మనం రైస్ అయితే వండుకొని చల్లారనివ్వాలండి. ఈ విధంగా కొంచెం పలుకుగా వార్చుకుంటే మనకి రైస్ పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇప్పుడు రైస్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇలా ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు మంట ఫుల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచి స్మోకీ స్మెల్తో మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలా సింపుల్గా అయిపోయిన రెసిపీస్ మనం లంచ్ బాక్స్లోకి పెట్టామంటే పిల్లలు తినడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. చక్కగా ఒక స్పూన్ పెట్టేసి ఇచ్చారంటే చక్కగా తింటారు. ఇప్పుడు దించుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg fried rice lunch బాక్స్కి రెడీ. దీంతో పాటు స్నాక్స్ కూడా ఏమైనా పెట్టామంటే చక్కగా తింటారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.